To Manabadi videos. Andhra Pradesh E A P CET counselingలో ఈ స్టూడెంట్స్కి మాత్రమే ఫ్రీ సీట్ అనేది వస్తుంది. ఫ్రీ సీట్ అంటే ఫీ రియంబర్స్మెంట్ అనేది వస్తుంది, మిగతా వాళ్ళకి రాకపోవచ్చు. మరి ఆ కండిషన్స్ ఏంటి అనేది కంప్లీట్గా మనం ఈ వీడియోలో చూద్దాము. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆల్మోస్ట్ టెన్ కండిషన్స్ దాకా ఉన్నాయి. ఆ టెన్ కండిషన్స్ ఏంటి అంటే ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Then first time వచ్చిన యూజర్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే సబ్స్క్రైబ్డ్ యూజర్స్కి మాత్రమే web counselling process end to end కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు టాప్ కాలేజ్లో సీట్ వచ్చేలాగా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మెంటర్షిప్ అనుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీకేం డబ్బులు ఛార్జ్ చేయకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మెంటర్షిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఒకటి ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే డాక్యుమెంట్స్, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా దాంట్లో పెడుతున్నాను. ఆ డాక్యుమెంట్స్ మీరు ఈజీగా డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఏదన్నా కూడా నేను వీడియో రిలేటెడ్ ఏదన్నా కూడా ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయాలన్నా, ఇలాంటి డాక్యుమెంట్స్ పెట్టినప్పుడు మీకు తెలియజేయాలన్నా నేను ఒక నోటిఫికేషన్ పంపిస్తాను మీకు మొబైల్కి. సో ఆ నోటిఫికేషన్ త్రూ మొబైల్ యాప్ ద్వారా వస్తుంది. ఆ మొబైల్ యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కాబట్టి దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఫైన్ స్టూడెంట్స్, ముందుగా ఈఏపీ సెట్కి ఫ్రీ సీట్ ఎవరెవరికి వస్తుంది, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరు, నాన్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరు చూద్దాము. ఫస్ట్ డిస్క్లైమర్, ఇది ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్. ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఇన్స్ట్రక్షన్స్లో ఖచ్చితంగా మార్పులు రావచ్చు. నైంటీ పర్సెంట్ ఇవే ఉంటాయి, ఒక టెన్ పర్సెంట్ మార్పులు వస్తాయి. ఆ మార్పులు వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇంకో వీడియో చేస్తాను. కాబట్టి మన ఛానల్ ఫాలో అవుతుంటే ఆ మార్పులు ఏంటి మీకు తెలుస్తుంది. ముందు ఇన్స్ట్రక్షన్స్ చూద్దాం. ఎలిజిబిలిటీ ఎవరెవరు? సో ఎలిజిబిలిటీ ఇంజనీరింగ్తో పాటు డిఫరెంట్ కోర్సెస్ చేసే పాలిటెక్నిక్, ఐటీఐ, డిగ్రీ వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్. పర్టికులర్గా వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లోనే చదివి ఉండాలి, ఇది చాలా గుర్తుపెట్టుకోండి. వేరే స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఈ దీనికి ఎలిజిబిలిటీ అయితే కారు. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. సెకండ్, వీళ్ళు డే స్కాలర్ అయినా పర్వాలేదు, అలాగే హాస్టల్స్లో అయినా పర్వాలేదు, ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఫ్రీ రియంబర్స్మెంట్ అంటే ఫ్రీ సీట్ అనేది వస్తుంది. అయితే ఫ్రీ సీట్ రావడానికి ఇంకొక కండిషన్, ముఖ్యమైన కండిషన్ ఏంటంటే seventy five percent of aggregate attendance అనేది ఖచ్చితంగా ఉండాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మీరు ఫస్ట్ ఇయర్లో మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి సెకండ్ ఇయర్కి వచ్చేసరికి సిక్స్టీ పర్సెంట్, ఫిఫ్టీ ఫైవ్ లేకపోతే సిక్స్టీ నైన్ పర్సెంట్ ఉంటే మళ్ళీ సెకండ్ ఇయర్లో కూడా కట్ అయిపోద్ది. కాబట్టి ఫోర్ ఇయర్స్ కూడా మీకు seventy five percent aggregate attendance అయితే ఖచ్చితంగా ఉండాలి. మరి ఎవరెవరికి రాదు అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ స్పెసిఫై చేసిన కాలేజెస్లోనే, అంటే మీరు ఎంసెట్ కౌన్సిలింగ్లో వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ మీకు ఒక కాలేజ్ అలొకేట్ చేస్తుంది. అది ప్రైవేట్ కాలేజ్ అయినా గవర్నమెంట్ కాలేజ్ అయినా వాళ్ళు అలొకేట్ చేసిన కాలేజ్లో మీరు జాయిన్ అయితేనే మీకు ఫ్రీ సీట్ వస్తుంది. అలా కాకుండా మీ అంతటా మీరు పోయి వాళ్ళ కాలేజెస్లో పోయి కౌన్సిలింగ్ ద్వారా కాకుండా మేనేజ్మెంట్ కోటా ద్వారా వెళ్ళి డబ్బులు కట్టి జాయిన్ అయిన వాళ్ళకి రాదు. అది ప్రైవేట్ కాలేజ్ అయినా, యూనివర్సిటీ అయినా, డి ప్రైవేట్ యూనివర్సిటీ అయినా, డీమ్డ్ యూనివర్సిటీ అయినా. Then correspondence courses మేము చేస్తాము, కరస్పాండెన్స్లో బీటెక్ కంప్లీట్ చేస్తాము అనుకున్న వాళ్ళకి రాదు. డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చేస్తాము అనుకున్న వాళ్ళకి రాదు. మేనేజ్మెంట్ కోటా అసలు రాదు. మేనేజ్మెంట్ కోటా అంటే మీకు కౌన్సిల్ కౌన్సిలింగ్లో కన్వీనర్ కన్వీనర్ కోటా ద్వారా జాయిన్ అవ్వాలి. అలా కాకుండా మీరు ఎక్స్ట్రా ఫీజు కట్టి సీట్ తెచ్చుకుంటుంటారు కొన్ని కాలేజెస్లో. సో అలా చేస్తే మీకు రాదు. అలాగే then spot స్పాట్లో జాయిన్ అయ్యే అడ్మిషన్స్ తీసుకునే స్పాట్ కోటా ఏదైతే ఉంటుందో ఆ కోటాలో రాదు. అంటే లాస్ట్లో స్పాట్ స్పాట్ కోటా అని ఒకటి రిలీజ్ చేస్తారు, ఆ దీంట్లో మీరు జాయిన్ అవ్వచ్చు, అలాంటి వాళ్ళకి రాదు. తర్వాత ఇంటర్నల్ స్లైడింగ్ జరుగుతుంది. అంటే మీరు ఒక కోర్స్ జాయిన్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్లో సిఎస్సి తీసుకున్నారు. సిఎస్సి తీసుకున్న తర్వాత ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా మీరు సిఎస్సి కాదు నాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావాలి అని చెప్పి ఇంకొక కోర్సు అక్కడే స్లైడ్ అయ్యారు. సో అలాంటి కోర్స్ తీసుకున్న వాళ్ళకి రాదు. Then income eligibility. Income eligibility అంటే మీ టోటల్ మీ ఫ్యామిలీ ఇన్కమ్, యాన్యువల్ ఇన్కమ్ రెండున్నర లక్ష కన్నా తక్కువ ఉండాలి. మరి ఫ్యామిలీలో ఫాదర్, మదర్, ఇన్ కేస్ ఎవరైనా బ్రదర్, సిబ్లింగ్స్ ఎవరైనా జాబ్ చేస్తున్నా వీళ్ళందరి ఇన్కమ్ని కన్సిడర్ చేస్తారు. కాబట్టి అది జాగ్రత్తగా చూసుకోండి. మీరు పెట్టేటప్పుడు ఎవరైతే మీకు ఎర్నింగ్స్ ఇస్తున్నారో అందరి పేర్లు ఇస్తే మాత్రం అందరి అందరి ఇన్కమ్ని అయితే చెక్ చేస్తారు. తర్వాత మీకు ల్యాండ్ అనేది టెన్ ఏకర్స్ లోపల ఉండాలి. అంటే ఫ్యామిలీ ఏదైతే ఫ్యామిలీకి సంబంధించిన మొత్తం land, agricultural land ten acres లోపల వెట్ ల్యాండ్. వెట్ ల్యాండ్ అంటే మీరు అక్కడ సేద్యం చేస్తున్నారు, ఏదో ఒక పంట వేస్తున్నారు, ఆ పంట వేసిన ల్యాండ్ ద్వారా మీకు టెన్ ఏకర్స్ లోపల ఉండాలి. అలా కాకుండా డ్రై ఏరియా ఉందంటే అక్కడ twenty five acres dry area సరిపోతుంది. లేదా twenty five acres both wet and dry land together, అంటే కొంత సేద్యం చేస్తున్నారు, కొంత డ్రై ఏరియా అక్కడ సేద్యం చేయట్లేదు, అలా రెండు కలిపితే ట్వంటీ ఫైవ్ ఏకర్స్ సరిపోతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా అంటే ఫాదర్, మదర్ ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ నుంచి పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఉండకూడదు. అలా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ స్కాలర్షిప్ కానీ ఫీ రింబర్స్మెంట్ కానీ జరగదు. ఎక్సెప్షనల్ ఓన్లీ శానిటరీ వర్కర్ ఎవరైతే ఉంటారో శానిటరీ డిపార్ట్మెంట్లో పనిచేసే ఎంప్లాయీస్ పిల్లలకి మాత్రం ఫీ రింబర్స్మెంట్ వస్తుంది. దో అది గవర్నమెంట్ జాబ్ అయినప్పటికీ వాళ్ళకి మాత్రం వస్తుంది. తర్వాత ఫ్యామిలీ ఎవరిలో కూడా ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు, అంటే కార్ అనేది ఉండకూడదు. మీకు మీ ఫాదర్ పేరుతో కారు ఉంటే మీకు కూడా ఫీ రింబర్స్మెంట్ ఫ్రీ సీట్ అనేది రాదు. కానీ ట్యాక్సీస్, ట్రాక్టర్స్, ఆటోస్ ఉండొచ్చు, అవి ఎగ్జెంప్టెడ్. సో మీ అది ఎందుకంటే మీ లైవ్లీహుడ్ కోసం, మీ ఫ్యామిలీ లైవ్లీహుడ్ కోసం ట్యాక్సీస్ అవి నడుపుతున్నారు కాబట్టి వాటిని ఎగ్జెంప్ట్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు అర్బన్ ఏరియాలో, సిటీలో ఉంటే లైక్ విజయవాడ, గుంటూరు అట్లా అర్బన్ ఏరియా ఏదైతే మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందో ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వాళ్ళకి ప్రాపర్టీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కన్నా తక్కువ ఉండాలి. అంటే మీ టోటల్ మీ ఇల్లు ఏదైతే ఉంటుందో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కన్నా తక్కువ ఉండాలి. లేదా మీకు ఏదైనా ఒక కమర్షియల్ ప్రాపర్టీ ఉంటే, రెసిడెన్షియల్ కానీ కమర్షియల్ అంటే షాప్స్ కానీ ఏమైనా ఉంటే అది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కన్నా తక్కువ ప్రాపర్టీ ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కన్నా ఎక్కువ ఉంటే ఫ్లాట్ ఉన్న, హౌస్ ఉన్న, కమర్షియల్ షాప్ ఉన్న అప్పుడు మీరు ఎలిజిబుల్ కాదు. Then ఎవరు మీ ఫ్యామిలీలో ఇన్కమ్ ట్యాక్స్ పే అయి ఉండకూడదు, అంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. ఎందుకంటే మీ annual income two point five lakh కన్నా ఎక్కువ ఉంది కాబట్టి మీరు ఇన్కమ్ ట్యాక్స్ దీంట్లోకి వచ్చారు అంటే మీ ఇన్కమ్ ఎక్కువ ఉన్నట్టు, కాబట్టి అక్కడ నాన్ ఎలిజిబిలిటీ వస్తుంది. సో ఈ రకంగా మీకు అన్ని ఎలిజిబిలిటీ కండిషన్స్ ఉంటేనే మీరు ఫీ రియంబర్స్మెంట్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో, fee reimbursement and free of కాస్ట్లో మీరు కాలేజ్లో జాయిన్ అవ్వచ్చు. అంటే కంప్లీట్గా మీ ఫీని గవర్నమెంట్ భరిస్తుంది. అయితే ఇప్పుడు దాకా మనకు తెలిసిన ఈ కండిషన్స్ రేపు మారచ్చు. ఎంత fee, hundred percent fee reimbursement ఇస్తారా, తక్కువ ఇస్తారా అనేది మనం వేచి చూడాలి. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ మనకి ఏదైనా నోటిఫికేషన్ రాగానే మీకు ఇమీడియట్గా తెలియజేస్తాను. కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. So all the best students, thank you very much.